Hello everyone, welcome to Sweet Memories. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. అమర్ రణ్వీర్తో, అంజు నా కన్న కూతురు, నీ పాపని నేను ఇంకొక ఆర్ఫనేజ్లో ఎప్పుడో జాయిన్ చేశాను అని లైఫ్లో ఫస్ట్ టైం అబద్ధం చెప్పడంతో రణ్వీర్ అమర్ చెప్పింది నిజమని నమ్ముతాడు. సో అమర్ రణ్వీర్కి గట్టిగా వార్నింగ్ ఇచ్చి ఇంకొకసారి నా ఫ్యామిలీ జోలికి రావద్దు అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇదంతా విన్న మనోహరి కూడా ఆలోచనలో పడి ఇంటికి రీచ్ అవుతుంది. అంజు బాగి ఆడుకుంటుంటే మనోహరి అంజు దగ్గరికి వచ్చి అంజుని ప్రేమగా చూసి మళ్ళీ వెళ్ళిపోతూ అసలు ఎవ్వరిని పట్టించుకోకుండా తన రూమ్లోకి వెళ్ళిపోతుంది. అలా ఇంకా మనోహరి అటు ఇటు తిరుగుతూ ఆలోచిస్తూ ఉంటుంది. ఏది నిజం ఏది అబద్ధం అర్థం కావటం లేదు అని వెంటనే తనకి డిఎన్ఏ రిపోర్ట్స్ గురించి స్ట్రైక్ అవుతుంది. అలా రణ్వీర్కి కాల్ చేసి డిఎన్ఏ రిపోర్ట్స్ ఫేకో ఒరిజినలో ఒకసారి డాక్టర్ని వెళ్ళి కనుక్కోమని చెప్తుంది మనోహరి. ఇంకా రణ్వీర్ డాక్టర్ దగ్గరికి వెళ్తారు. డాక్టర్, ఆ రోజు ఇవి మీరే ఇచ్చారు, ఇవి ఒరిజినలో ఫేకో చెప్పండి డాక్టర్ అని అడుగుతారనమాట రణ్వీర్. ఆ డాక్యుమెంట్స్ రిపోర్ట్స్ని చూసిన డాక్టర్ ఇవి ఒరిజినల్ డిఎన్ఏ రిపోర్ట్స్ అని చెప్తారు. ఒక్కసారిగా రణ్వీర్ షాక్ అయిపోతాడు. ఇంకా వెంటనే రణ్వీర్ చాలా కోపంగా అమర్ వాళ్ళ ఇంటికి బయలుదేరుతాడు. ఇది ఇలా ఉండగా అమర్ లాన్లో అటు ఇటు తిరుగుతూ రణ్వీర్ ఎప్పుడెప్పుడు వస్తాడా అని వెయిట్ చేస్తూ ఉంటారు. ఏంటి అమరేంద్ర, నాతో మీరు గేమ్స్ ఆడుతున్నారా? చూడు, నాలో ఉన్న రౌడీ రణ్వీర్ నీకు తెలీదు. ఏంటి నాకు అబద్ధం ఎందుకు చెప్పావు? అంజు నా కన్న కూతురే, డిఎన్ఏ రిపోర్ట్స్ కూడా పాజిటివ్ వచ్చాయి, అలాంటిది నువ్వు ఎందుకు ఇలా అబద్ధం చెప్తున్నావు అని అడుగుతారు. రణ్వీర్, డిఎన్ఏ రిపోర్ట్స్ పాజిటివ్ వచ్చాయని చెప్తున్నావు కదా, ఆ రోజు నువ్వు డాక్టర్కి లంచం ఇవ్వలేదా అని అడుగుతారు అమర్. ఒక్కసారిగా రణ్వీర్ షాక్ అయిపోతాడు. చూడు రణ్వీర్, కోర్ట్ ఆర్డర్ ప్రకారం డిఎన్ఏ రిపోర్ట్స్ని తయారు చేశారు, కానీ మీరు ఇన్ఫ్లుయెన్స్ చేయడం వల్ల అది అబద్ధమని తేలింది, అవునా? నువ్వు ఫేక్ డాక్యుమెంట్స్ తయారు చేయమని డబ్బులు ఇచ్చిన తర్వాత మళ్ళీ వచ్చి ఫేకా ఒరిజినల్ అని అడిగితే ఏ హాస్పిటల్ వాళ్ళైనా అది ఫేక్ కాదు ఒరిజినల్ అనే చెప్తారు. ఎందుకంటే ఒక్కసారి వాళ్ళు తప్పు చేశారని ప్రూవ్ అయ్యి ఉంటే అప్పుడు వాళ్ళని పర్మనెంట్గా హాస్పిటల్ని సీజ్ చేస్తారు. కాబట్టే అది ఖచ్చితంగా ఫేక్ కాదు అనే చెప్తారు. భయపడతారు ఎవరైనా, ఈ విషయం నీకు తెలీదా అని అంటాడు అమర్. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు రణ్వీర్. అంటే అని అంటారు. అవును, అవి నిజమైనవి కాదు, కానీ నీకు డాక్టర్ అబద్ధం చెప్పి అవి ఒరిజినల్ రిపోర్ట్స్ అని చెప్పారు వాళ్ళ రెప్యుటేషన్ కాపాడుకోవడానికి అని చెప్తాడు అమర్. ఇంకా రణ్వీర్ ఏమీ చేయలేక అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇదంతా బాల్కనీలోండి చూస్తూ ఉంటుంది మనోహరి. అమర్ లోపలికి వస్తాడు. బాగి అమర్ వైపు చూస్తూ ఉంటుంది. ఏంటండి, ఏదైనా సమస్య? రణ్వీర్ మీతో అంత కోపంగా ఎందుకు మాట్లాడుతున్నారు అని అడుగుతుంది బాగి.
అవన్నీ నేను చెప్పలేను బాగి, కానీ ఒకటి మాత్రం నిజం, మనం అంజుని కంటికి రెప్పలా చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. అంజుని ఎవ్వరు టచ్ చేయడానికి కూడా మనం టాలరేట్ చేయకూడదు. అంజుని చాలా జాగ్రత్తగా చూసుకోవాలి అని చెప్తాడనమాట పాపం అమర్. ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతుంది బాగి. ఏవండి, మీతో ఒక విషయం చెప్పనా? మీరు పిల్లలకి ఎంతో ప్రేమని పంచుతారు. ఆరు అక్క ఈ విషయంలో చాలా లక్కీ అండి. ఎందుకంటే ఆరు అక్కకి మీ ప్రేమ దొరికింది, పిల్లలకు కూడా మీ ప్రేమ దొరికిందండి అని చెప్పి పాపం అక్కడి నుండి వెళ్ళిపోబోతూ ఉంటుంది బాగి. వెంటనే బాగి చేయి పట్టుకుంటాడనమాట అమర్. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది బాగి. ఇంకలా వెనక్కి తిరిగి చూస్తుంది. చూడు బాగి, నువ్వు అనుకుంటున్నావు నేను అందరిపై ప్రేమ చూపిస్తున్నాను, కానీ నీపై చూపించట్లేదని నువ్వనుకుంటున్నావు. కానీ అది నిజం కాదు. నీపై నాకు ఎంత ప్రేమ ఉంది అనేది మాటల్లో చెప్పలేను. ఆరు నలుగురు పిల్లలకి అమ్మ. అమ్మ ఒక ప్రేమ చూపిస్తుందంటే అది కన్న తల్లి కాబట్టి కన్న పిల్లలపై ప్రేమ ఉంటుంది. కానీ అంతే సమానమైన ప్రేమని నువ్వు బాగీపై పిల్లలపై చూపిస్తున్నావు. పిల్లల్ని నీ సొంత పిల్లల్లా చూసుకుంటున్నావు. అది అది నీలో ఉన్న ఒక గొప్ప గుణం బాగి. ఇలాంటి గుణం అందరికీ ఉండదు, కేవలం కొంతమందికి మాత్రమే ఉంటుంది. అలాంటి గొప్ప మనసున్న భార్యగా నువ్వు నా జీవితంలోకి వచ్చావంటే అదృష్టం నీది కాదు, నాది. I'm very lucky to have you Baagi, I'm very lucky to have you అని చెప్పి పాపం అక్కడి నుండి వెళ్ళిపోతాడు అమర్. ఒక్కసారిగా బాగీకి చాలా ఎమోషనల్గా అనిపిస్తుంది. ఆయన ఎప్పుడూ నాపై ప్రేమ చూపించినట్టు మాట్లాడలేదు, కానీ ఇవాళ ఆయన ఆయన నాతో ప్రేమగా మాట్లాడారు అని చెప్పి పాపం ఎంతో సంతోషంగా ఫీల్ అవుతుంది బాగీ. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. అమర్ కాఫీ తాగుతూ ఉంటారు. నిర్మలమ్మ, సదాశివ అందరూ అమర్తో మాట్లాడుతూ ఉంటారు. అప్పుడే అక్కడికి చిత్ర, వినోద్ వస్తారు. అన్నయ్య, నీతో కొంచెం మాట్లాడాలి అని అంటాడు వినోద్. దేని గురించి వినోద్ అని అడుగుతారు అమర్. ఏం లేదన్నయ్య, పెళ్ళి ఎలాగో మేము గ్రాండ్గా జరుపుకోవాలనుకున్నా జరుపుకోలేకపోయాము, కాబట్టి రిసెప్షన్ అయినా గ్రాండ్గా జరగాలని అనుకుంటున్నానన్నయ్య అని అంటాడు. ఇంకా వినోద్ ఆలోచనలో పడతారు అమర్. అవును బావగారు, ఎలాగో పెళ్ళి తూతు మంత్రంగా అయిపోయింది కాబట్టి రిసెప్షన్ అయినా చాలా ఘనంగా జరుపుకుంటే బాగుంటుంది అనుకుంటున్నాం అని అంటారు. ఓకే, కొద్ది రోజుల్లో రిసెప్షన్ని అరేంజ్ చేస్తాను, మీరు హ్యాపీగా ఉండండి అని చెప్తారు Amar. Thank you thank you అన్నయ్య అని హ్యాపీగా ఫీల్ అవుతాడనమాట అలా అమర్.
ఇంకప్పుడే బాగి అదంతా విని బయటికి వచ్చి అక్క అని పిలుస్తూ ఉంటుంది. ఇంకా బాగి దగ్గరికి వెళ్ళి వస్తుంది అరుంధతి. అక్క ఇదిగో ఇంకొద్ది రోజుల్లో మా వినోద్కి చిత్రకి రిసెప్షన్ అరేంజ్ చేస్తున్నాం అక్క, మీరు ఖచ్చితంగా రావాలి అని అంటుంది. నేనా? అంటే కుదరదు అని అంటుంది. ఎందుకక్క, ఎప్పుడు చూడు మీరు నాతోనే మాట్లాడతారు, ఎవరితోనైనా మాట్లాడమంటే మాట్లాడను అంటారు, కుదరదు అంటారు. ఎందుకక్క, మీరు రిసెప్షన్కి ఖచ్చితంగా వస్తున్నారు, రావాల్సిందే, సరేనా అక్క అని చెప్పి మాట్లాడుతూ ఉంటుందన్నమాట. అలా ఇంకా బాగి అరుంధతితో, ఇంకా అరుంధతి అది కాదు బాగి, నేను చెప్పేది ఏంటంటే అని అంటుంది. చూడండి అక్క, మీరు ఒకవేళ రిసెప్షన్కి రాకపోతే నాపై ఒట్టే అని అంటుంది బాగి. ఒక్కసారిగా షాక్ అయిపోతుందన్నమాట అరుంధతి. బాగి ఏంటా మాటలు, తప్పమ్మా, అలా మాట్లాడకూడదు అని అంటుంది అరుంధతి. కదా, కాబట్టి మీరు రావాల్సిందే అక్క, ఎవరెవరైతే నేను ఎప్పుడు పక్కింటక్కని చూపించను అన్నారో అందరికీ సమాధానం చెప్తా. నిన్న అంజు కూడా చూసారా, మిమ్మల్ని చూసి కూడా చూడనట్టు ఆట పట్టిస్తుంది. అందరికీ నేను బాగా అలుసుగా కనబడుతున్నాను కాబట్టి ఖచ్చితంగా చూపిస్తానని చెప్పి బాగి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. చిత్రగుప్త, గుప్తా గారు ఏంటిది గుప్తా గారు, నాకేమీ అర్థం కావట్లేదు, ఒకవేళ రిసెప్షన్కి నేను వెళ్తే నేను దొరికిపోతాను కదా గుప్తా గారు అని చెప్పి కంగారు పడుతూ ఉంటుంది అరుంధతి. బాలిక, నీ కంగారులో ఇంకొక న్యాయం కూడా ఉన్నది బాలిక, అది ఏంటో తెలుసా? ఏ రోజైతే నీ మరిదికి ఆ దుష్ట బాలికకి అలా రిసెప్షన్ జరుగుతుందో ఆ రోజే నీకు పద్దెనిమిదవ రోజు, గుర్తుంది కదా బాలిక అని అంటారు. పాపం ఒక్కసారిగా స్టన్ అయిపోతుంది అరుంధతి. మరి మనోహరి గురించి నిజం ఎలా ఎలా తెలిసేలా చెయ్యాలి అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది అరుంధతి. ఇది ఇలా ఉండగా మనోహరి మాత్రం కంటిన్యూస్గా అంజు గురించి ఆలోచిస్తూ ఉంటుంది. అసలు అంజు నిజంగా నా కూతురా కాదా? రణ్వీర్ ఏమో కాదు అంటున్నాడు. ఒకవేళ నా కూతురు కాకపోతే రణ్వీర్ చంపేస్తాను అంటున్నాడు. ఇప్పుడు ఏం చేయాలి, ఏం చెప్పాలి? నా కూతురైతే నేను ఎలా అయినా అంజుని కాపాడుకోవాలి అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుందన్నమాట. ఇంకా అలా మనోహరి అప్పుడే ఇంకా బాగి మనోహరి దగ్గరికి వస్తుంది. ఏమైంది, ఎందుకలా ఉంది మనోహరి, ఏమైంది అలా ఉన్నావు అని అడుగుతుంది. ఏమీ లేదు అని పక్కకు వెళ్ళిపోతుంది. చూడు మనోహరి, నువ్వు ఏదో విషయాన్ని మనసులో పెట్టుకొని చాలా బాధపడుతున్నావు, అది ఏంటో పంచుకుంటేనే ఎవరికైనా తెలుస్తుంది అని అంటుంది బాగి. హేయ్, నా విషయాలు నీకెందుకు, వెళ్ళు అని చెప్పి గట్టిగా చెప్తుంది మనోహరి. సరే ఇది చెప్పు, నీకు రణ్వీర్కి సంబంధం ఏంటి అని అడుగుతుంది బాగి. ఒక్కసారిగా మనోహరి షాక్ అయిపోతుంది. ఏంటి అని అంటుంది. అవును, నీకు రణ్వీర్కి ఏంటి సంబంధం? ఎప్పుడు రణ్వీర్ వచ్చినా నీలో టెన్షన్ నేను గమనిస్తాను. ఇవాళ హుటాహుటినా ఆయన బయలుదేరక ముందు వెళ్ళావు, ఆయన వచ్చిన తర్వాత కూడా నువ్వు రాలేదు. నువ్వెందుకో రణ్వీర్ దగ్గరికే వెళ్ళావనిపిస్తుంది. చెప్పు మనోహరి, నీకు రణ్వీర్కి సంబంధం ఏంటి అని అడుగుతుంది. ఇంకా వెంటనే మనోహరి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. చూడు, నువ్వు ఏం మాట్లాడుతున్నావో నీకైనా అర్థమైందా? అయినా రణ్వీర్కి నాకు ఏం సంబంధం ఉంటుంది? ఏమీ లేదు, వెళ్ళు అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుందనమాట మనోహరి. నో డౌట్ మనోహరి ఏదో దాచిపెడుతుంది, అది ఏంటి అనేది ఖచ్చితంగా తెలుసుకుంటాను అని ఇంకా ఒక ప్లాన్ వేసుకుంటుందనమాట బాగీ. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. చిత్ర వినోద్ల రిసెప్షన్కి అన్ని ఏర్పాట్లు జరుగుతూ ఉంటాయి. అలా ఇంకా చిత్ర వినోద్ ఇద్దరు హ్యాపీగా రెడీ అయ్యి ఇంకా రిసెప్షన్కి అయితే బయలుదేరుతూ ఉంటారు. అప్పుడే కరెక్ట్గా బాగి వాళ్ళందరూ కూడా హాల్లోకి వస్తారు. బాగి, ఎవరి కోసం వెయిట్ చేస్తున్నావు అని అడుగుతారు అమర్. ఏమండి పక్కింటక్క అని మొత్తం వెతుకుతూ ఉంటుంది. ఏంటి పక్కింటక్క? పక్కింటక్క కోసం ఎదురు చూస్తున్నావా అని అంటారు అమర్. అవునండి, అక్క నాతో వస్తానని నాకు మాట ఇచ్చింది, అందుకే అక్క కోసమే ఎదురు చూస్తున్నాను. ఒక్క నిమిషం అండి, నేను వెళ్ళి అక్కతో మాట్లాడొస్తాను అని చెప్పి బయటికి వెళ్తుందనమాట బాగి. ఏంటో సార్, ఎప్పుడు పక్కింటక్క అంటుంది మిస్సమ్మ, కానీ తను ఎవ్వరికీ కనిపించదు అని చెప్పి అలా వెళ్ళిపోతాడనమాట. ఇంక వెంటనే రాథోడ్ ఇంకా అందరూ ఫంక్షన్ హాల్కి అయితే బయలుదేరుతారు. రాథోడ్, నువ్వందరినీ కారులో తీసుకువెళ్ళు అని అంటారు. మిస్సమ్మ వెతికింది చాలే మిస్సమ్మ, వచ్చేసాయి అని అంటాడనమాట రాథోడ్. ఉండు రాథోడ్, నేను అక్కని వెతికి వెళ్తాను అని చెప్పి ఇంకా అలా వెళ్తూ ఉంటుందన్నమాట బాగి. ఎంత వెతికినా కనిపించదు. సార్ మీరు రండి సార్ అని చెప్పి అంటాడనమాట రాథోడ్. నేను బాగిని తీసుకొస్తానంటే, లేదు రాథోడ్ మీరందరూ వెళ్ళండి, నేను బాగి వస్తామని చెప్పి బాగి కోసం ఆగిపోతాడు. బాగి ఎంత వెతికినా పక్కింటక్క కనిపించదు. ఇంక వెంటనే అమర్ లాన్లోకి వస్తాడు. మిస్సమ్మ ఆవిడ వస్తున్నారా అని అడుగుతారు. లేదండి, ఏంటో అక్క ఎప్పుడు ఇక్కడే కనిపించాలి కానీ కనిపించట్లేదు అని చెప్పి చూస్తూ ఉంటుందన్నమాట అలా బాగి అయితే. అప్పుడే అమర్, అయినా ఆవిడ ఇల్లు ఎక్కడో తెలుసా? నాకు తెలిసి ఇక్కడ పక్కింట్లో ఎవరు అని చెప్పి అంటూ ఉంటాడనమాట అమర్. లేదండి, ఇదిగో అక్కిల్లు ఇక్కడే ఉంటుంది. సరే ఒకసారి ఇంటికి వెళ్ళి అడుగుదాం రండి. ఎప్పుడు అక్కని చూడ్డమే తప్ప అక్క వాళ్ళ భర్తని పిల్లల్ని ఎప్పుడూ చూడలేదు, ఒకసారి రండి వెళ్దామని చెప్పి ఇంకా వెళ్తుందనమాట. వెళ్ళి పక్కింట్లో అడిగేసరికి, ఏంటమ్మా పక్కింటక్క, ఆ అమ్మాయి పేరు కూడా తెలియకుండా ఇక్కడే ఉంటుందంటే ఎలా నమ్మావమ్మా? మేము ఇక్కడ ఇరవై ఏళ్ళ నుండి ఉంటున్నాం, ఇక్కడ నువ్వు చెప్పిన విధంగా పోలికలున్న అమ్మాయి ఎవ్వరూ లేరు అని చెప్పి పక్కింటి వాళ్ళు చెప్తారు. ఇదేంటి ఇలా మాట్లాడుతున్నారు? ఏవండి అది కాదండి అని అంటుంది. సరే ఆమెను ఫంక్షన్కి రమ్మని చెప్పావు కదా, ఆవిడ వస్తారులే అని చెప్పి ఇంకా చూస్తూ ఉంటాడనమాట అమర్. అప్పుడే అమర్కి ఒక ఆలోచన వస్తుంది. వెంటనే వెనక్కి తిరిగి చూస్తాడు.
బాగి తను ఎలా ఉంటుంది అని చెప్పావు అని అంటారు. ఏమండి, చిన్న పుట్టుమచ్చ, చాలా అందంగా ఉంటారు, చూడ్డానికి చంద్రబింబంలా ఉంటారని చెప్పి పోలికలన్నీ చెప్తుంది. ఒక్కసారిగా అమర్ షాక్ అయిపోతాడు. నువ్వు నువ్వు చెప్తుంది నిజమా అని అడుగుతారు. అవునండి, మొన్న అక్క పాస్పోర్ట్ సైజ్ ఫోటో కూడా నాకు కనిపించింది, కానీ అక్క అది తీసుకువెళ్ళమంటే పర్లేదు దాచిపెట్టమని చెప్పారు, అది ఇక్కడే ఎక్కడో పడిపోయింది అని చెప్పి చూసేసరికి పాస్పోర్ట్ సైజ్ ఫోటో అక్కడ కనబడుతుంది. ఇంకా దాన్ని తీసుకొస్తుందనమాట బాగి. ఏమండి ఇదిగోండి, ఇదే అక్క ఫోటో, అక్క ఇదిగో ఇలా ఉంటుందని చెప్పి చూపించేసరికి ఒక్కసారిగా స్టన్ అయిపోతాడనమాట అమర్. ఒక్కసారిగా కుప్పకూలిపోతాడు. ఏమండి ఏమైంది అని అడుగుతారు. నీకు నీకు తను రోజు కనిపిస్తుందా అని అడుగుతారు అమర్. అవునండి, రోజు కనిపించడం ఏంటి, చాలాసేపు మేము మాట్లాడుకుంటాం. మనోహరి చిత్ర కూడా తెలిసే ఉంటుంది, కావాలంటే మీరు మనోహరిని అడగండి, నిజమంతా చెప్పేస్తుంది. అక్క చాలా మంచివారు, ఎక్కడున్నారు అని చెప్పి ఎదురు చూస్తూ ఉంటుంది బాగి. ఒక్కసారిగా స్టన్ అయిపోతాడు అమర్. అంటే ఇన్ని రోజులు బాగి చెప్తున్నా పక్కింటక్క ఆరునా? ఇప్పుడు ఈ విషయం బాగీకి తెలిస్తే బాగి గుండె ముక్కలైపోతుంది. చెప్పకూడదు చెప్పకూడదు అని సరే ఆవిడ వస్తారు మనం వెళ్దామని చెప్పి ఇంకా రిసెప్షన్కి తీసుకువెళ్తాడనమాట అమర్ బాగీని. అలా ఇంకా రిసెప్షన్కి వెళ్ళినా సరే బాగీ గురించే ఆలోచిస్తూ ఉంటాడనమాట అమర్. అప్పుడే ఇంకా మనోహరి అంతా అన్నీ చూసుకుంటూ ఉంటే అమర్ మనోహరి దగ్గరికి వెళ్తారు. మనోహరి నీతో మాట్లాడాలి రా అని చెప్పి పిలుస్తారు. ఇంకా మనోహరి అలా పక్కకి వెళ్తుంది. ఏమైంది అమర్ అని అడుగుతుంది. మనోహరి నిజం చెప్పు, అసలు బాగి పక్కింటక్కతో మాట్లాడడం ఏంటి? పక్కింటక్క అరుంధతి ఫోటో చూపించడం ఏంటి? నిజం చెప్పు, ఈ నిజం నీకు తెలిసి కూడా ఇన్ని రోజులు నాతో ఎందుకు చెప్పలేదు మనోహరి అని అడుగుతారు. అంటే అమర్ అది అది అని తడబడుతూ ఉంటుందన్నమాట. అలా ఇంకా మనోహరి, చూడు మనోహరి, బాగి ఎందుకు ఇలా చేస్తుందో నాకు అర్థం కావట్లేదు. ఎవ్వరికీ కనిపించని అరుంధతి బాగి ఒక్కదానికే ఎందుకు కనిపిస్తుంది అని చెప్తుందో కూడా నాకు ఇప్పటికీ అర్థం కావట్లేదు. కానీ తెలుసుకుంటాను, ఖచ్చితంగా తెలుసుకుంటాను. బాగి ఆరుకి కనబడుతుందనే నిజం బాగీకి తెలిస్తే బాగి గుండె ముక్కలైపోతుంది. కాబట్టి స్వామీజీని పిలిపించి ఈ సమస్యకి పరిష్కారం తెలుసుకుంటాను అని అమర్ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇంకా మనోహరి ఒక్కసారిగా కుప్పకూలిపోతుంది. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.